బంగారు చేప అన్నదమ్ముల కథ.
ఒకప్పుడు అంబు మరియు విక్రమ్ అనే ఇద్దరు అన్నదమ్ములు మత్స్యకారులుగా సముద్రతీరంలో ఉన్న ఒక చిన్న పల్లెటూరులో జీవించేవారు.
అంబు, మన జీవితం ఇంతేనా? రేపు మనకు పెద్ద పడవ ఉండాలి, ఇల్లుండాలి. ఈ సముద్రంలో సంపద దాగి ఉంది. దాన్ని మనం బయటికి తీయాలి.
అన్నయ్యా, మనం బ్రతకడానికి సరిపగా చేపలు దొరుకుతున్నాయి. మనకు ఆకలి లేదు. అంతా బాగానే ఉంది. సంతృప్తిగా ఉంటే చాలు.
విక్రమ్ పెద్ద అన్న గొప్ప ఆశలు, ధనవంతుడు కావాలనే దురాశతో ఉండేవాడు. కాని అంబు చిన్న మత్స్యకారుడు మాత్రం సంతృప్తిగా, నిరాడంబరంగా ఉండేవాడు. వారు రోజూ తెల్లవారుజామునే పడవలో సముద్రంలోకి వెళ్ళేవారు. ఒకరోజు అంబు తన వల విసిరాడు. వలలో ఏదో బరువుగా కదలాడుతున్న అనుభూతి కలిగింది. వలలాగి చూడగా అందులో బంగారు మెరుపులున్న మాట్లాడే ఒక అద్భుతమైన చేప ఉంది.
ఓ దయామయుడా, నన్ను వదిలేయండి. మీ దయకు ప్రతిఫలంగా మీరు కోరుకున్న ఒక కోరికను తీరుస్తాను.
అంబు కాసేపు ఆలోచించి,
నేను నా కుటుంబం ఆకలితో ఉండకుండా నా వలలో మాకు సరిపోయేన్ని చేపలు ఎప్పుడూ లభించాలి. అంతే చాలు.
అందుకు చేప సరే అని ఒప్పుకుంటుంది. అంబు ఆ బంగారు చేపను తిరిగి సముద్రంలోకి వదిలేశాడు. అప్పటినుండి అంబు వలలో అతడి కుటుంబానికి అవసరమైన సంఖ్యలో చేపలు లభించేవి. అతడి ముఖంలో ఎప్పుడూ సంతృప్తి కనిపించేది. కొన్నాళ్ల తర్వాత అంబు జీవితంలో వచ్చిన మార్పు, అతడి నిరాడంబరమైన కోరిక గురించి విక్రమ్కు తెలిసింది. అది అతడికి కోపం తెప్పించింది.
ఛీ, ఎంత వెర్రివాడు! ప్రపంచాన్ని పాలించే శక్తిని అడగకుండా కేవలం కొన్ని చేపలను అడిగాడా? ఈసారి ఆ చేప నాకే దొరకాలి. అప్పుడు చూపిస్తా నా కోరికలు ఎలా ఉంటాయో.
విక్రమ్ అవ దురాశతో ప్రతిరోజూ ఆ బంగారు చేప కోసం వెతకడం మొదలుపెట్టాడు.
మహాశయ, దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను మీకు కూడా ఒక కోరికను తీరుస్తాను అని పాతమాటనే చెప్పింది.
నాకు నీ సాధారణ కోరికలు వద్దు. నీకు విడుదల కావాలంటే నువ్వు నాకు ఈ సముద్రానికి రాజు అయ్యే శక్తిని ఇవ్వాలి. లేదా నీకు ఈ వల నుంచి విడుదల లేదు.
ఆ బంగారు చేప మొహం ఒక్కసారిగా కోపంతో నిండిపోయింది. ఆకాశం చీకటి పడింది. సముద్రం అల్లకల్లోలమయ్యింది. బంగారు చేప, ఓ దురాశాపరుడా, నీ తమ్ముడికి ఉన్నంత సంతృప్తి కూడా నీకు లేదు. నీ దురాశ నిన్నే ముంచుతుంది అని పెద్దగా అరుస్తూ కోపంతో సముద్రంలో పెద్ద తుఫానును సృష్టించింది.
పెద్ద అలలు విక్రమ్ పడవను ముంచెత్తాయి. విక్రమ్ వణికిపోయాడు. పడవ మునిగిపోతూ ఉండగా అతడి చివరి క్షణాలలో దూరంగా పడవలో ఉన్న అంబు ఈ పరిస్థితిని గమనించి వేగంగా అక్కడికి వచ్చాడు. తుఫానులో పోరాడుతూ విక్రమ్ను పట్టుకుని సురక్షితంగా ఒడ్డుకు తీసుకువచ్చాడు. విక్రమ్ తడిసిన బట్టలతో భయంతో వణికిపోతూ ఒడ్డున పడుకున్నాడు. అతడు తన తప్పును తెలుసుకున్నాడు.
అంబు, నా దురాశే నన్ను ముంచేసింది. నా తప్పు తెలుసుకున్నాను. నువ్వు నన్ను మన్నించు.
అన్నయ్యా, పర్వాలేదు. జరిగింది తెలుసుకున్నావు, అంతే చాలు. మన జీవితం ఆశతో కాకుండా సంతృప్తితోనే సంతోషంగా ఉంటుంది.
అంబు ప్రేమతో అన్న భుజంపై చెయ్యివేసి ఓదార్చాడు. విక్రమ్ ఆ రోజునుంచి తన దురాశను వదిలిపెట్టి అంబులాగే సంతృప్తితో జీవించడం మొదలుపెట్టాడు. నీతి: సంతృప్తి అనేది సంపద కంటే గొప్పది. అవసరానికి మించి కోరుకోవడం ఆపదను తెస్తుంది.